దివోదాసు అతిథిగ్వ. పిజవనుడు ఒకానొక ప్రాచీన వంశస్థాపకుడై ఉంటాడు. అతని కులంలోనే దివోదాసు తండ్రి భద్రశ్వుడు పుట్టాడు. సుదాసు కూడా దివోదాసు పుత్రుడు కాబట్టి సుదాసుడు కూడా ఆ వంశీకుడే. పిజవుని గురించి ఇంతకంటే ఎక్కువగా మనకు తెలియదు. దివోదాసు విజయాలను గురించి చెప్పే ముందు భరద్వాజుని గురించి ప్రత్యేకించి చెప్పవలసి ఉన్నది. ఎందుకంటే దివోదాసుకి భరద్వాజుడు చాణక్యుడు. దివోదాసుని కాలంలో అందరికంటే పలుకుబడి ఉన్న పురోహితుడు భరద్వాజుడు. భరద్వాజుడు ఉన్నత శ్రేణికి చెందిన కవి. భరద్వాజుని వందలాది రుక్కులు ఋగ్వేదం 6వ మండలంలో ఉన్నాయి. అందుచేత 6వ మండలాన్ని భరద్వాజ మండలం అంటారు. భరద్వాజుడు భరతులకే కాదు, ఇతర గణాలకు కూడా గౌరవపాత్రుడు. భరద్వాజుడు ఆధ్యాత్మిక శక్తిని కోరువాడు కాదు. అశ్మాభవతు నస్తను అంటే మా శరీరాలు రాయివలే దృఢంగా ఉండుగాక అని ప్రార్థించాడు. దివోదాసు భద్రశ్వుని కుమారుడు. భద్రశ్వుడు పిజవనుడి కుమారుడు. వీరు భరతగణానికి చెందినవారు. పురులు అనేక శాఖలుగా విడిపోయి వాటిలో భరత, తృత్సు, కుశిక అనే పేర్లు మనకు తెలుసు. ఈ శాఖలలో భరతగణం బాగా ప్రసిద్ధి చెందినది. ఈ భరతగణానికి నాయకులు భద్రశ్వుడు, దివోదాసు, సుదాసులు. ఈ ముగ్గురు తాత, తండ్రి, కుమారులు. భరతులు ఒకప్పుడు పరుష్టి అనగా రావీ నది తీరమందు నివసించేవారు. కానీ ఈనాడు వారి పేరిట మన దేశానికి అంతటికీ భరతదేశమను పేరు వచ్చింది. స్వదేశంలో రావీ నది వాసులగు భరతజనులు తమ పేరును మన దేశానికి ఇచ్చారు. దివోదాసు కాలంలో పురులకు తృత్సులకు తగాదా వచ్చింది. పురురాజులు ముగ్గురు. వారి పేర్లు ఋగ్వేదంలో వచ్చాయి. పురుకుత్సుడు, అతని పుత్రుడు త్రసదస్యుడు, త్రసదస్యుని పుత్రుడు కురుశ్రవణుడు. కురుశ్రవణుని పేరు వలన భావి కురువంశాభివృద్ధి పురుజనుల వలన జరిగినట్లు తెలుస్తుంది. ఇక దివోదాసు పోరాటాల గురించి తెలుసుకుందాం. దివోదాసు మొదట్లో తన ఆర్యగణాలతోనే కొంత పోరాటం చేయవలసి వచ్చింది. కానీ తన కొడుకు సుదాసు చేసినంత కాదు. దివోదాసు దస్యులతో సంఘర్షణ చేయనప్పుడు ఆర్యనాయకులైన కుత్స ఆర్జునేయ, రుజిష్వ వైదవి వారున్నట్లు మనకు తెలుసు. కుత్స ఆర్జునేయుడు దివోదాసుకి సేనాపతి. ఈ దస్యులతో దివోదాసు పోరాడేటప్పుడు పడమర నివాసులైన తుర్వశ, యదులు వచ్చి దస్యులతో యుద్ధం చేశారు.
దివోదాసు సుర్వశ యదులతో శంబరునితో తుది పోరాటం చేయకముందే రాజీ పడినట్లు ఉంది. ఈ రాజీ కేవలం శాంతియుతంగా జరగలేదు. దివోదాసు చనిపోయిన తరువాత అతని వారసుడైన సుదాసుతో యుద్ధం చేసిన 10 రోజుల్లో తుర్వశ యదులు ముఖ్య గణాలు. ఏది ఏమైనప్పటికీ దివోదాసుని వరకు తుర్వశ యదులు అతిదిగ్గుని ఆధిపత్యం అంగీకరించారు అని వశిష్ఠుడు చెప్పాడు. దివోదాసు శంబరుని 100 పురాలను ధ్వంసం చేశాడు. ఒక అజ్ఞాత ఋషి చెప్పిన రుక్కులో ఇంద్రునిచే ఇలా చెప్పినట్టు ఉంది. నేను గుంగుల నుండి అతిదిగ్వ దివోదాసుకు అన్నధనములను ఇప్పించాను. పర్ణయ కరంజనలను చంపాను. గుంగు అనార్యజాతి పేరుగా తోస్తుంది. దివోదాసు అశోకుని వలె దేవానాం ప్రియ అనే బిరుదు వహించకపోయినప్పటికీ అతడు దేవులకు ప్రియుడు. దివోదాసుని కుమారుడు, పౌత్రుడు లేక రెండవ పుత్రుడు పరుచ్చేపుడు ఋషి. అలాగే సుదాసు రుక్కులను రచించి రుక్కుల పట్టికలో పేరు ఎక్కించుకున్నాడు. కాని దివోదాసు రుక్కు ఏదీ దొరకలేదు. అయినప్పటికీ దివోదాసుకి దేవులు ప్రత్యక్షమయ్యేవారు. దీర్ఘతమ పుత్ర కక్షివానుడు అశ్వినీ దేవతలు దివోదాసు వద్దకు వచ్చారని చెప్పాడు. అలాగే అశ్విద్వయం ఎక్కువ రక్షణ ఇచ్చుటతో పాటు కాపాడినట్లు చెప్పాడు. కుత్స అంగీరస ఋషి అశ్వినీ దేవతలు శంబర హత్యలో అతిదిగ్వ దివోదాసుని రక్షించారు అని చెప్పాడు.